వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టం అదే సీఏఏ నేటి నుంచే అమల్లోకి వస్తుందని కేంద్రం సంచలన ప్రకటన చేసింది. ఈ మేరకు హోంశాఖ గెజిట్ కూడా విడుదల చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి చట్టంలో సవరణలు చేసిన మోదీ సర్కార్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో పార్లమెంట్లో ఈ బిల్లును ప్రవేశపెట్టింది. ఆ తర్వాత ఆమోదం లభించింది. రెండు వేల ఇరవైలో అమలు చేయాలని చూసినప్పటికీ పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమైంది. ఫలితంగా తాత్కాలికంగా ఆ చట్టాన్ని అప్పుడు పక్కన పెట్టింది. దాదాపు నాలుగేళ్ల తర్వాత ఈ చట్టం అమల్లోకి తీసుకొస్తున్నట్టు కేంద్ర హోంశాఖ గెజిట్ విడుదల చేసింది. మరికొద్ది రోజుల్లోనే లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఇలాంటి కీలక తరుణంలో కేంద్రం ఈ నిర్ణయం తీసుకోవడం కీలకంగా మారింది. అసలు ఇంతకీ ఈ చట్టంలో ఏముంది? పౌరసత్వ సవరణ చట్టం ప్రధాన లక్ష్యం శరణార్థులకు భారత పౌరసత్వం కల్పించడం. అయితే ఈ విషయంలో కొన్ని నిబంధనలు విధించింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ కన్నా ముందు భారత్కు శరణార్థులుగా వచ్చిన ముస్లిమేతరులే ఈ చట్టం పరిధిలోకి వస్తారు. హిందువులు, జైనులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, పార్సీలకు పౌరసత్వం కల్పించనున్నారు. అర్హులెవరో కూడా ఈ గెజిట్లో స్పష్టంగా చెప్పింది కేంద్రం. భారత్లో పదకొండేళ్ల పాటు ఉన్న శరణార్థులకు మాత్రమే పౌరసత్వం కల్పించేలా పాత చట్టంలో ఓ నిబంధన ఉంది. దాన్ని పూర్తిగా సవరించింది మోదీ సర్కార్. గత పద్నాలుగేళ్లలో కనీసం ఐదేళ్ల పాటు లేదంటే ఏడాది కాలంగా భారత్లోనే నివసించిన వారికి మాత్రమే ఈ చట్టం వర్తిస్తుందని స్పష్టం చేసింది. అయితే ఇందులో గిరిజన ప్రాంతాలను మాత్రం మినహాయించింది. అస్సోం, మేఘాలయ, మిజోరాం, త్రిపురను మినహాయిస్తున్నట్టు వెల్లడించింది. భారత రాజ్యాంగంలోని ఆరో షెడ్యూల్లో ఉండడం వల్ల అస్సాంలోని కర్బీ అంగ్లాంగ్, మేఘాలయలోని గారో హిల్స్, మిజోరంలోని చంకా, త్రిపురలోని పలు గిరిజన ప్రాంతాలను చట్టం నుంచి మినహాయించింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో పార్లమెంట్లో ఈ బిల్ పాస్ అయిన వెంటనే ఈశాన్య రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. లోక్సభ ఎన్నికల ముందే ఈ చట్టాన్ని అమలు చేసి తీరుతామని గత నెలలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా తేల్చి చెప్పారు. ఇప్పుడు అనుకున్న విధంగానే అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేశారు.